ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్ను ప్రపంచ పటంలో లేకుండా చేయాలని జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు అధ్యక్ష కార్యదర్శులు గాండ్ల శ్రీనివాస్, కొయ్యడ చంద్రశేఖర్ అన్నారు. భారత సైనికులకు మద్దతుగా karimnagarలో జర్నలిస్టులు సంఘీభావ ర్యాలీ చేపట్టారు. నగరంలోని తెలంగాణ చౌక్లో టీయూడబ్ల్యూజే ఐజేయు karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీలో పలువురు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, ఫోటో వీడియో జర్నలిస్టులు హాజరయ్యారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం, ముర్దాబాద్ ముర్దాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై మాతా భారత్ మాతా కీ జై!
జాతీయ జెండాను చేతబూని భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. పహల్గాంలో 26 మంది పర్యాటకులను ఉగ్రవాదులు అన్యాయంగా పొట్టనబెట్టుకున్నారని గుర్తు చేశారు. ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన దాడులు చేసిందన్నారు. ఆపరేషన్ సింధూర్ పేరిట చేసిన దాడులకు త్రివిధ దళాలు ప్రశంసలు అందుకున్నాయని చెప్పారు. తదనంతరం జరుగుతున్న కాల్పుల్లో పుట్టపర్తి సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ మురళీ నాయక్ అమరుడయ్యాడని తెలిపారు. ఆయన కుటుంబానికి యావత్ జర్నలిస్టులు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామని చెప్పారు. భారత్పై కన్నెత్తి చూడాలంటే వణుకు పుట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు అధ్యక్షులు గాండ్ల శ్రీనివాస్, కార్యదర్శి కొయ్యడ చంద్రశేఖర్, కోశాధికారి Gajula Venkat, state health committee సభ్యులు Vijayasimharao, Mahendrachari, anti attack member Madhukar, జిల్లా ఉపాధ్యక్షులు Shailender Reddy, joint secretary Polu Sampath, electronic media association కోశాధికారి Satish, joint secretary Sampath, Srinivas, district executive member Jannaram Srinivas, Elugeti Srinivas, Kankanala Raghu, Regula Narasinga, Vijayashankar, Sadanandam, Shekar పాల్గొన్నారు.
22వ తేదీన పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసి పర్యాటకులను 26 మందిని చంపడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మన సైన్యము ఉగ్రవాదాన్ని మట్టుపెట్టడం జరిగింది. దాన్ని సహించలేని పాకిస్తాన్ ఈ మధ్యకాలంలో నిన్న మొన్న మన ఇండియా మీద దాడులు చేసుడు, బార్డర్లో సామాన్య ప్రజల మీద దాడులు చేసి మరణోహమాన్ని సృష్టించింది. దానికి వ్యతిరేకంగా దాన్ని ఖండిస్తూ మన త్రివిధ దళాలు ఎదుర్కొంటూ పాకిస్తాన్ పెషావర్ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడిని త్రివిధ దళాలను మనము ప్రశంసిస్తూ భారత్కు మద్దతుగా ఉండాలని చెప్పి, భారత ప్రజానీకమంతా కూడా ఏకతాటిపై ఉండి భారత్ను కాపాడుకోవాలని చెప్పి, పాకిస్తాన్ను మట్టి కరిపించాలని చెప్పి టీయూడబ్ల్యూజే జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందా అంటే అవుననేటువంటి సమాధానం వస్తుంది. ఎందుకంటే ఉగ్రవాద తీవ్రవాద కార్యకలాపాలకి స్వయంగా ఐఎస్ఐ, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులందరూ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో టూరిస్టులను మట్టుబట్టడం జరిగింది. దీనిలో భాగంగా భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. అందులో భాగంగా ప్రపంచ దేశాల మద్దతు అంతా కూడా కూడగట్టుకొని ముందుకెళ్తున్నాం. దీనిలో మురళీ నాయక్ అనేటువంటి సత్యసాయి జిల్లాకు చెందినటువంటి ఓ అమరవీరుడయ్యాడు జవాన్. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం ముందుగా టీయూడబ్ల్యూజే karimnagar యూనిట్ పక్షాన. అనంతరం త్రివిధ దళాలకి అండగా ఉంటాం. ఏ పరిస్థితుల్లోనైనా కానీ భారతదేశ ప్రజానీకానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఈ దేశ సైనిక రంగానికి, ప్రభుత్వ యంత్రాంగానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించడానికి, ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ప్రపంచంలో భారతదేశ దౌత్య నీతి అనేది అందరూ శ్లాఘిస్తున్నారు. మనం ఎవరి జోలికి ముందుకెళ్ళము, మన చరిత్ర అదే చెప్తుంది. మన జోలికి వస్తే ఊరుకునేది లేదు. ధర్మం ధర్మో రక్షతి రక్షత అంటున్నాం. అందులో భాగంగానే మన చర్యలు తీసుకుంటున్నాం. ఆపరేషన్ సింధూర్.